ఓ చిన్న మాట తడబాటు సంచలనమైంది. ఆ చిన్న మాట తడబాటే పెద్ద న్యూస్ అయి కూర్చుంటుంది. సోషల్ మీడియా ప్రాచుర్యం పెరిగిన తర్వాత ఇలాంటి పోకడలు మనం అనేకం ప్రతిరోజు చూస్తున్నాం. ఈ మధ్యనే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన విజయవాడ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ గారు ఓ నెట్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చారు. బహుశా చిన్న తడబాటో లేక మొదటిసారి కెమెరా ముందు రెండు గంటలు కూర్చోవాల్సి రావడమో తెలియదు గాని జలీల్ ఖాన్ గారి సమాధానంలో బీకామ్ లో ఫిజిక్స్ అన్న ఓ చిన్న తడబాటు ఆ స్వరంలో వినిపించింది. మామూలుగా అయితే ఇలాంటివి జరిగినప్పుడు సదరు ఛానల్ వారు ఫైనల్ గా ఎడిట్ చేసి బయటకు పంపించేస్తారు. కానీ ఇదేదో సరదాగా ఉంది కదా అని అలాగే వదిలేసినట్లున్నారు. ఈ బీకామ్ లో ఫిజిక్స్ అన్న మాట ఇంతలా ప్రాచుర్యం అవుతుందని ఆ రోజు ఇంటర్వ్యూలో పాల్గొన్న ఇరువురు భావించి ఉండరు. జబర్దస్త్ కామెడీ స్కిట్స్ తో మరింతగా ప్రాచుర్యం కల్పించిన ఈ మాట తాజాగా ఓ సాంగ్ లో లిరిక్ అయి కూర్చుంది. రాజ్ తరుణ్ హీరోగా నటిస్తున్న అందగాడు సినిమాలోని ఓ పాటలో ఈ బీకామ్ లో ఫిజిక్స్ లాగా అంటూ పదప్రయోగం చేశాడు రచయిత. ఈ పాటను రామజోగయ్య శాస్త్రి రాయగా సింహ గీతా మాధురులు ఆలపించిన పాటకు శేఖర్ చంద్ర బాణీలు సమకూర్చాడు. చూసారా, ఓ చిన్న తడబాటుని ఎన్ని రకాలుగా ఉపయోగిస్తున్నారో. సరదాగా ఈ మాట ఎంతటి క్రేజ్ వాడై కూర్చుందో. సరదా సరదాగా బీకామ్ లో ఫిజిక్స్ అని వాడుకుంటుంటే మనకు సరదాగానే ఉంటుంది. అలానే తీసుకోవాలి కూడా.